So hi guys, two thousand seven September twenty ఎయిత్న అయితే చిరుత మూవీతో ఫస్ట్ డెబ్యూ ఇచ్చిండు మన రామ్ చరణ్ గారు అని చెప్పొచ్చు. మెగా ఫ్యామిలీ నుంచి చాలా క్రేజ్, స్టార్డమ్ అయితే ఉండే అని చెప్పొచ్చు. అప్పుడు ఎంట్రీ ఇచ్చినప్పుడు రామ్ చరణ్ గారికి భారీ హైప్ అయితే ఉండే అని చెప్పొచ్చు. చిరంజీవి అంత కాకపోయినా ఒక హీరోగా ఎదుగుతాడని అనుకున్నాం. బట్ చిరంజీవి మించి అయితే రామ్ చరణ్ గారు అయితే ఎదిగిరని చెప్పొచ్చు. ఇది మన అందరికి నచ్చింది ఫ్రెండ్స్. దాని తర్వాత టూ థౌజండ్ సెవెన్లో వచ్చిన చిరుత మూవీతో స్టార్ అయ్యిండు. టూ థౌజండ్ నైన్లో వచ్చిన మగధీర ఫిల్మ్తో సూపర్ స్టార్ అయ్యి నెంబర్ వన్ ప్లేస్కి అయితే వచ్చిందని చెప్పొచ్చు ఫ్రెండ్స్. అప్పుడు తన క్రేజ్ అయితే మామూలు ఉండేది కాదు. నెక్స్ట్ ఫిల్మ్ కోసం చాలామంది అయితే ఎగబడి అని చెప్పొచ్చు. అంటే ఆడియన్స్ కావచ్చు, యూత్, జనరల్ ఆడియన్స్ చాలామంది అయితే నెక్స్ట్ ఫిల్మ్ కోసం అయితే ఎగబడిరు, ఇంకా వెయిట్ అయితే చేసి అని చెప్పొచ్చు. తన నెక్స్ట్ మూవీ మీద కూడా బాగా హైప్ అయితే ఉందని చెప్పొచ్చు. అది ఆరెంజ్. ఈ సినిమాకి హిట్ వస్తే ఇండస్ట్రీ టాక్ అయితే వచ్చిందని చెప్పొచ్చు. అంటే మూవీకి కాదు, ఆ లెవెల్లో హైప్ అయితే మూవీకి అయితే వచ్చిందని చెప్పొచ్చు. బట్ మూవీ అయితే అప్పుల్లో చాలామంది యూత్కి, ఫ్యామిలీ ఆడియన్స్కి, జనరల్ ఆడియన్స్కి అయితే ఎవరికైతే ఎక్కలేదని చెప్పొచ్చు. అందుకోసం ఆ మూవీ అయితే ఫ్లాప్ అయింది. టూ థౌజండ్ సెవెన్లో ఫస్ట్ యాభై కోట్ల గ్రాస్ ఉన్న ఒకే ఒక హీరో రామ్ చరణ్ గారు. ఇంకా టూ థౌజండ్ టెన్లో ఒకే ఒక వంద కోట్ల గ్రాస్ కొట్టిన మన టాలీవుడ్ నుంచి హీరో మన mega power star Ram Charan గారు అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. అలా ఫస్ట్కి మన టాలీవుడ్కి వంద కోట్ల గ్రాస్ అయితే రామ్ చరణ్ గారు అయితే అందించిండని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఇదైతే ఎప్పటికీ మనకైతే గుర్తుండిపోతుంది. దాని తర్వాత ఎన్ని ఫిల్మ్స్ కొట్టినా సరే mega power star Ram Charan గారు అయితే మగధీర ఫిల్మ్తో అయితే నూట యాభై కోట్ల గ్రాస్ ఫస్ట్ టైం మన తెలుగు ఇండస్ట్రీకి అయితే పరిచయం అయితే చేసిన అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఎంతమందికి గుర్తుందో కామెంట్ చేయండి. ఇంకా టూ థౌజండ్ టెన్లో అందరు తెలుగు ఇండస్ట్రీ కాదు, టీఎఫ్ఏ మొత్తం అనుకున్నారు. మనకి తెలుగు ఇండస్ట్రీని రూల్ చేసేది రామ్ చరణ్, తనే నెంబర్ వన్ అని చాలామంది అప్పుడు అయితే అన్నారు. కానీ చాలామంది వేరే స్టార్ హీరోస్ అయితే గట్టి పోటీ అయితే ఇచ్చారని చెప్పొచ్చు ఫ్రెండ్స్. అలా మన టూ థౌజండ్ టెన్లో అయితే నెంబర్ వన్ ప్లేస్లో అయితే వచ్చింది మన mega power star Ram Charan గారు.